హాయ్ అండి, నమస్తే. నేనండి ayanapellanni. ఎలా ఉన్నారు? నాకు చాలాబాధగా ఉంది, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. విషయం ఏంటంటే మేము రీసెంట్గా ఫిబ్రవరిలో కాశ్మీర్ వెళ్ళాము. ఈ కాశ్మీర్ ట్రిప్ మొత్తం కూడా మేము మంచిగా ఎక్స్ప్లోర్ చేసి వ్లాగ్స్ అయితే చేశాను. ఆ వీడియోస్ అన్ని కూడా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసాము. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే మేము కాశ్మీర్లో త్రీ డేస్ స్పెండ్ చేసాము. ఈ త్రీ డేస్ కూడా ఏ రోజుకి ఆ రోజు ట్రిప్ కంప్లీట్ చేసేసుకుని హోటల్కి వెళ్ళాక ఆ రోజు ట్రిప్ది ఎడిట్ చేసేసి అప్పటికప్పుడు పోస్ట్ చేసేదాన్ని. నేను త్రీ వీడియోస్ పోస్ట్ చేశాను కాశ్మీర్ ట్రిప్ది. ఇంకా అన్ని వీడియోస్కి కాపీ రైట్స్ అయితే పడ్డాయి. నేను ఆ వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నాకు కాపీ రైట్స్ అయితే కనిపించలేదు, కూడా అంత అబ్జర్వ్ చేయలేదు, ఎందుకంటే మేము ట్రిప్లో ఉన్నాం కదా, ఆ ధ్యాసలో పడి అంత అబ్జర్వ్ ఏం చేయలేదు. అది చూస్తే మన సబ్స్క్రైబర్స్ వీడియో అయితే సరిగ్గా లేదని చెప్పి కమెంట్స్ చేశారు. తర్వాత నేను ఏంటి అని చెక్ చేస్తే వీడియోస్ అన్నిటికీ కాపీ రైట్స్ ఉన్నాయి. పర్టికులర్గా ఎక్కడెక్కడైతే కాపీ రైట్ ఉందో ఆ సెగ్మెంట్స్లో నేను కాపీ రైట్ ఇష్యూని అయితే సాల్వ్ చేశాను. కాపీ రైట్ ఉన్న ప్లేసెస్లో యూట్యూబ్ మ్యూజిక్ రీప్లేస్ చేసి సాల్వ్ చేసుకున్నాను. నేను ఎప్పుడైతే అట్లా చేశానో ఆ యూట్యూబ్ మ్యూజిక్ అనేది నా వాయిస్ ఓవర్ని డామినేట్ చేసింది. నా వాయిస్ అసలు క్లారిటీగా వినిపించలేదు. సరే పోనీ మ్యూజిక్ అయినా వస్తుంది అనుకుంటే మ్యూజిక్ కూడా అక్కడక్కడ అయిపోయి అక్కడక్కడ ప్లే అవుతూ అట్లా వచ్చింది. ఇంకా చాలా బాధ అనిపించింది, అంత దూరం వెళ్ళి వీడియోస్ తీసుకొని వాటిని ఎడిట్ చేసి వాటిని పోస్ట్ చేశాక ఇట్లా అయితే చాలా బాధ అనిపించింది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కాశ్మీర్ ఓల్డ్ వీడియోస్ అన్నీ లింక్ పెడతాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి, మీకే అర్థమవుతుంది. అందుకనే ఈ వీడియోస్ అన్నీ డిలీట్ చేసి మళ్ళీ రీ ఎడిటింగ్ చేసి మళ్ళీ పోస్ట్ చేద్దామని అనుకున్నాను. కరెక్ట్గా నేను పోస్ట్ చేద్దాం అనుకున్న టైంకి పెహల్గామ్ ఇష్యూ అయితే జరిగింది. ఇంకా ఈ ఇష్యూ జరిగాక నేను వీడియో పోస్ట్ చేసి ఆ సిచ్యువేషన్ని నేను అడ్వాంటేజ్గా తీసుకున్నాను అనుకుంటారేమోనని నేను పోస్ట్ చేయలేదు. సో ఆ వీడియోస్ పోస్ట్ చేసే ముందు మీకు ఒక ఇంటిమేషన్ ఇద్దామని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. కొన్ని రోజుల్లో మళ్ళీ కాశ్మీర్ వ్లాగ్స్ అన్ని నేను రీపోస్ట్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఆ వీడియోస్ అయితే చాలా బాగా వచ్చాయి.